Hello friends, welcome to my channel. ఈరోజు మార్నింగ్ వ్యూ అన్నమాట, టెర్రస్ గార్డెన్. చూసారా, ఫ్లవర్స్ చాలా బాగా అయ్యాయి. ఇది off white colour. Morning morning terrace గార్డెన్లోకి వస్తే వ్యూ చాలా బాగుంటుంది. బీరకాయలు అవుతున్నాయి. మొన్నటి వరకు అయితే ఫీమేల్ బీరకాయలు చాలా వచ్చాయి, బట్ మేల్ బీరకాయలు లేక అన్నీ ఎండిపోయాయి అన్నమాట. రీసెంట్గా రెండు అయ్యాయి. చూసారా, ఫీమేల్ ఎక్కువ వచ్చాయి. నేను ఒక టూ త్రీ పెట్టుకున్నాను అనమాట తీగలు. ఇక అందువల్ల పాలినేషన్ చేయడానికి వీలు అవ్వలేదు. ఇది మిరపకాయ చెట్టు. చూసారా, మిరపకాయలు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ చూడండి, టమాటాలు ఎంత పెద్దగా ఉన్నాయో. క్యాప్సికమ్. ఇది వచ్చేసి పొట్లకాయ చెట్టు. అయితే ఇక్కడ చూడండి పొట్లకాయ స్టార్టింగ్. ఇది ఫీమేల్. ఓకే, ఇది కూడా ఫీమేలే. మేల్ ఫ్లవర్ వచ్చిందా? ఓకే, మేల్ ఫ్లవర్ ఉంది. దీనికి పాలినేషన్ చేసేయాలి. నేను దూరం నుంచి చూసి ఇది కూడా మేల్ అనుకున్నాను. చూసారా, ఈ టైంలోనే పాలినేషన్ చేయలేమనుకోండి, అది పోతుంది అనమాట, రాదు. అసలు చూడాలి, అసలు ఇది నైట్ ఇచ్చుకుందో ఇప్పుడు ఇచ్చుకుందో తెలియదు. ఇప్పుడు ఒకవేళ చేసినా యూజ్ ఉంటుందో లేదో తెలీదు. అయితే పువ్వు అవుతుంది కదా, చేద్దాము, ట్రై చేస్తాను. నైట్ చూసుకోలే అనమాట. ఇదే మెయిన్ ప్రాబ్లం అనమాట. మనం ఇంత కష్టపడి పెంచినా కూడా అది correct time male flower female flower వచ్చినప్పుడు పాలినేషన్ మనం చేయలేము అనుకోండి, అన్నీ వేస్ట్ అవుతాయి. నా దగ్గర అయితే ఒక పది బీరకాయలు కూడా మంచిగా వచ్చి అవి పాలినేషన్కి లేక అన్నీ ఎండిపోయాయి అన్నమాట. చూసారా, అవి నా వల్లనే, అంటే నేను చేద్దామని వచ్చినా కానీ మేల్ ఫ్లవర్స్ లేకుండే అనమాట. ఆ రోజు ట్రాన్స్ప్లాంట్ చేసిన మొక్కలు అనమాట. చూసారు కదా, మంచిగా ఫ్రూటింగ్ అయిపోయి ఇప్పుడైతే పండ్లు కూడా అయిపోతున్నాయి టమాటాస్.
మళ్ళీ ఇప్పుడు టమాటా చెట్లు పెట్టాలి, మళ్ళీ కొత్తవి విత్తనాలు పెట్టాలన్నమాట. ఈసారి కొంచెం బీరకాయలు, బెండకాయలు, టమాటాలు కొంచెం ఎక్కువనే పెడతాను. మార్నింగ్ వస్తే ఈ పక్షుల సౌండ్స్ కూడా చాలా బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని అంటే చూస్తున్నారు చాలామంది, బట్ ఏంటంటే సబ్స్క్రైబ్స్ అనేది చేయట్లేదు. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.